This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. NIAR institute గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఈ ఇన్స్టిట్యూషన్ చైర్మన్గా గాదె లక్ష్మణరావు గారు అందిస్తున్న సేవలేంటి, ఈ ఇన్స్టిట్యూషన్ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారు, తాను చైర్మన్గా హ్యామ్ రేడియో అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారో, హ్యామ్ రేడియో గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో హ్యామ్ రేడియో అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గాదె లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హ్యామ్ రేడియో గొప్పతనం ఇప్పుడు మీకు ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కడ ఏ మనిషి ఉన్నా సరే ఈ హ్యామ్ సెట్ కనుక ఉన్నట్టయితే వాళ్ళు కాంటాక్ట్ చేయడానికి వీలవుతుంది. రేడియోలో మనం వింటాం, ఈ దీంట్లో కూడా మనం తిరిగి కూడా వినటానికి అవకాశం ఉంటుంది, మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీకు టెలిఫోన్స్ కానీ మిగిలిన లైన్స్ అన్నీ ఫెయిల్ అయినప్పుడు కూడా ఈ హ్యామ్ రేడియో ఫెయిల్ అవ్వదు. అది ఒక పెద్ద అడ్వాంటేజ్. తర్వాత అన్ని సోషల్ కార్యక్రమాల్లో ఈ హ్యామ్ రేడియో చాలా పనికొస్తుంది. ఒకటి, మనకి ఫ్లడ్స్ వస్తున్నాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎట్లా కేర్ తీసుకోవాలి అన్నప్పుడు మాకు ఇరిగేషన్లో పనిచేశాను కనుక సిగ్నల్స్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరూ కూడా రెడీ అవుతారు. వాళ్ళందరినీ కాంటాక్ట్ చేయాలంటే టెలిఫోన్స్ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఈ హ్యామ్ రేడియోలో will be able to contact them. చాలా పెద్ద ఇది. తర్వాత వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ కార్యక్రమం, వాళ్ళందరూ ఎక్కడెక్కడున్నారు, వాళ్ళందరికీ భోజనం ఎక్కడ పంపించాలి, ఎవరు ఎక్కడున్నారు అనేప్పుడు మా హ్యామ్ వాలంటీర్స్ అక్కడ వెళ్ళి ఇక్కడ పలానా చోట రావాలి, ఇక్కడ పలానా చోట కావాలి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రేడియో ఉండటం వల్ల ఈ విషయం ఇందులో మాట్లాడుతుంది, ఈ సెట్లు పట్టుకున్న వాళ్ళందరికీ వినిపిస్తుంది. ఎప్పుడైతే అది అనిపించిందో వాళ్ళు వెంటనే ఎక్కడెక్కడ కమ్యూనికేట్ చేయాలో కమ్యూనికేట్ చేస్తారు. అంచేత రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరుగుతుంది. అంచేత హ్యామ్ రేడియో ఉపయోగం చెప్పాలంటే ఎంతో గొప్ప ఉంది. అదే కాకుండా పిల్లలకు కానీ ఎవరికి కానీ సైంటిఫిక్ హాబీ, చక్కగా హాబీగా కూడా పనిచేస్తుంది. చాలా అడ్వాంటేజ్ ఉన్నది. నాకు అడ్వాంటేజ్ ఎలాగంటే నాగార్జున సాగర్లో ఒక కెలామిటీ వచ్చింది. అప్పుడు నేను డిప్యూటీ ఇంజనీరింగ్ చీఫ్గా ఉన్నాను ఆఫీసులో. ఇక్కడ ఆ ఉన్నప్పుడు ఆ కెలామిటీ వచ్చినప్పుడు ఎట్లా కాంటాక్ట్ చేయాలో తెలియదు. వెంటనే ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ సూర్య గారిని కాంటాక్ట్ చేసి మాకు ఇక్కడున్న మనిషిని అక్కడ పంపించి నాగార్జున సాగర్లో పెట్టి ఎవ్రీ మినిట్ ఏం జరుగుతుందని we were able to contact. ఆ కెలామిటీని మనం తిరిగి తీసుకురావాల్సిన అవకాశం వచ్చింది.